హలో అండి, గుడ్ మార్నింగ్. మేము ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నాము. పని ఉండడం వల్ల వెళ్తున్నాము. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇక్కడ ప్లేట్ అయినా ఏదైనా స్టిక్కర్ ఉంటే దాన్ని తీసుకెళ్ళి స్టవ్ ఫ్లేమ్ పైన వేడి చేసి తీస్తే ఈజీగా రిమూవ్ అవుతుంది. లేకపోతే కష్టం రిమూవ్ అవ్వడము. పీలికలు పీలికలు వస్తాయి కదా, ఇలా తీస్తే నీట్గా ఉంటుంది, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు కూడా సబ్బుతో. తర్వాత ఇంకా మేము హైదరాబాద్ బయలుదేరాము. ఓఆర్ఆర్ ఎక్కిన తర్వాత అనుకుంటా ఇది. ఇంట్లో అంతా చిన్న చిన్న పనులు కంప్లీట్ చేసుకొని ఇంకా టిఫిన్ తిని మెల్లిగా బయలుదేరాము. మేము బయలుదేరేప్పుడు వర్షం చిన్నగా పడుతుంది, ఆగిపోతుంది, పడుతుంది, ఆగిపోతుంది. కానీ సిటీ ఓఆర్ఆర్ ఎక్కినప్పుడు మాత్రం ఏమీ వర్షం ఏమీ లేదు. మళ్ళీ సిటీలోకి ఎంటర్ అవ్వగానే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. అదేందో ఇంకా వర్షం పడుతుంది కదా, అక్కడే పిస్తా హౌస్లో టీ తాగేసి పక్కనే చాట్ బండారు ఉంది, రగడ అంట తినేసి మెల్లిగా రిటర్న్ బయలుదేరుతున్నాం. మళ్ళీ వర్షం వర్షం అంటే అస్సలు అంత వర్షంలో కూడా ఫుల్ ట్రాఫిక్. అసలు కారు వద్దు పైకి ఎత్తితే విత్ ఇన్ వన్ మినిట్లో అలా అయిపోయింది. స్టార్టింగ్ క్లియర్గా కనిపించిన తర్వాత అలా ఆవిరి వచ్చేసింది. అమ్మ అలా వర్షం పడుతున్నా కానీ సిటీలో రద్దీ అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక సేల్ పడుతూ ఉంటుంది. పిల్లలు కాలేజెస్ కానీ వెళ్తూ ఉంటారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు నుండి ఇంటికి వెళ్ళే దారిలో ఇక్కడ హ్యాండ్లూమ్స్ ఉంటాయి, హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఛానల్ కూడా ఉంది ఇది వీళ్ళది. తర్వాత ఆఫర్స్ ఉన్నాయంటే మేము షాపింగ్ మాల్లోకి వెళ్ళి చూస్తున్నాను, ఒక్కటి నచ్చట్లేదు. ఆఫర్లో ఉన్నాయి దాదాపుగా వెతుక్కుంటే తప్ప దొరకవు. ఇంకా ఫ్రెష్ స్టాక్ అంటారా, ఫ్రెష్ స్టాక్ చాలా బాగుంది. అవి కూడా కొన్ని పెడతారు కదా. అన్నీ అయిపోయాయి ఆఫర్ వెళ్ళేసరికి. ఆ డ్రెస్ చాలా బాగుంది, వైట్ది, నాకు చాలా నచ్చింది. అందుకే ఒకసారి చూశాను. అమ్మాయిలకి ఏవైనా బాగానే ఉంటాయి వేసుకుంటే. ఎంత సేల్ అనగానే ఎంత రద్దీ ఉందంటే అంత రద్దీ ఉంది. ఇంకా బయటకు వచ్చేసి మేము చాట్ తిన్నాము. మళ్ళీ మా పాప.
మా పాప ఎంతో వ్రాప్ తీసుకుంది, తిన్నాక బయలుదేరాము. సిటీ అన్నాం కానీ సిటీలోనే చెట్లు ఎక్కువ ఉంటాయండి ఎక్కడ చూసినా. ఈ కేసీఆర్ పుణ్యవాడి చెట్లు ఎక్కడ చూసినా పెద్ద పెద్ద చెట్లు. వాతావరణం అసలు చాలా బాగుంటుంది. అపార్ట్ అపార్ట్మెంట్స్ ముందైనా గ్రీనరీ ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఏరియాలో మార్వాడి వాళ్ళు చపాతీలు బాగా చేస్తారు. వాళ్ళు హల్దీ కర్రీ అని అన్నీ బాగా ఇస్తారు. ఇదే అనుకుంటా ఈ షాప్లో ఎవ్రీథింగ్ బాగా చేస్తారు, ఇంట్లో చేసుకున్నట్టుగా. జలుబు అవడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడం సరిగా రావట్లేదు. ఇంకా మెల్లిగా మెల్లిగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం మేము. ఇంకా వచ్చిన తర్వాత కృష్ణుడిని ఎత్తలేదు మా మమ్మీ. ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని కృష్ణుడిని ఎంత నీట్గా పెట్టుకుంటుంది అంటే అంత బాగా పెట్టుకుంటుంది. ఇంకా పువ్వులన్నీ తీసేసింది. ఇంకా పువ్వులు ఫుల్ అలంకారం బాగా చేస్తుంది మా అమ్మ. కొంచెం ఓపిక ఎక్కువ. శ్రీకృష్ణుడు ఉయ్యాల ఉయ్యాల ఇది మా చిన్నప్పుడు తీసుకుంది ఉయ్యాల, ఇంకా అలాగే ఉంది, ఎంత బాగుందో. పువ్వులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అంటే మార్నింగ్ పెట్టింది. ఇంకా పూజ ఇప్పుడే ఎత్తాను అని కొంచెం కదిపేసిన తర్వాత ఎత్తుకోవచ్చు తొందరనే. ఇంకా నేను నేను వెళ్ళాను కాబట్టి నేను మెల్లిగా దర్శనం చేసుకున్నాను కృష్ణుడిని. ఇంకా కృష్ణుడు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉండారా? మా అమ్మడి మా అమ్మ వాళ్ళ దేవుడి గది ఎంత నీట్గా పెట్టుకుంటుందంటే అన్ని దేవుళ్ళకి పూజ చేస్తుంది. అసలు ఒంట్లో ఓపిక లేకపోయినా పూజ చేస్తుంది. ఇంకా ఈ అమ్మాయి మా లిటిల్ ప్రిన్సెస్ ఇంట్లో చాలా అల్లరి చేస్తుంది, క్యూటీ పై. ఇంకా మేము వెళ్ళిన పని కో మేము వెళ్ళిన పని కోసమని బయలుదేరాము. అక్కడ రైల్వే గేట్ వచ్చింది. ఎంత ఎంతసేపు ఆగిందంటే అంతసేపు ఆగింది. సిటీ అంటాం కానీ కొన్ని కొన్ని టైంలో ఎమర్జెన్సీలో కష్టమే. దారిలో వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవాలని వెళ్ళాము. అసలు ఎంత రష్ ఉందంటే వన్ టూ అవర్స్ అయినా రష్ తగ్గట్లేదు. కరెక్ట్ హారతి టైంకి వెళ్ళాము. మాకు అసలు ఏ విధంగానూ లోపలికి వెళ్ళే టైం దొరకలేదు. ఇంకా సాయంత్రం అవడంతో మేము తొందరగా రిటర్న్ అయిపోయాము. హారతి ఇస్తున్నారు అందుకే. ఓకే అండి, like, share, subscribe my channel. రేపు గురువారము పుష్యమి నక్షత్రం వచ్చిందంట. మనం చేసుకుంటే ఏ పారాయణమైనా రేపు చేసుకుంటే వంద సార్లు చదివిన ఫలితం వస్తుందట.